అందరికీ వందనాలండి.
వందనాలండి.
ఈరోజు మనం మొదటి రాజుల గ్రంథము పన్నెండో అధ్యాయాన్ని చదువుకున్నాము. ఈ అధ్యాయంలో మనకి ఇద్దరు కనపడతారు. ఇద్దరు పేర్లు, ఒక పేరు రెహబాము, రెండో పేరు యెరొబాము. రెండు పేర్లు కొద్ది కన్ఫ్యూజన్ గానే ఉంటాయి. ఈ యొక్క రెహబాము ఎవరు అంటే సొలొమోను కుమారుడు. తర్వాత సొలొమోను తర్వాత మరి పట్టాభిషేకం చేయడానికి ఇజ్రాయేల్ అందరూ షెకెమునకు రాగా రెహబాము షెకెమునకు పోయిన అక్కడ మరి ఆయనకి పట్టాభిషేకం అనేది మరి సొలొమోను తర్వాత ఆయనకి రాజుగా పట్టాభిషేకం అనేది చేయడం అనేది జరిగింది. అయితే తర్వాత చేసిన తర్వాత మరి ఇక యెరొబాము అనే ఆయన కూడా ఉన్నాడు అక్కడ. మరి యెరొబాము అంతకుముందు మరి సొలొమోను దగ్గర ఉన్నప్పుడు అతను బలవంతుడు అని మనకి వాక్యం సెలవిస్తుంది. అంతకుముందు పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో చూస్తే,
అయితే యెరొబాము అను ఇతడు మహాబలాఢ్యుడై ఉండగా యవ్వనుడగు ఇతడు పనియందు శ్రద్ధ గలవాడని సొలొమోను తెలుసుకుని యోసేపు సంతతి వారు చేయవలసిన భారమైన పని మీద అతనిని అధికారిగా నిర్ణయించెను.
అధికారిగా నియమించాను. అంతటా యెరొబాము యెరూషలేము నుండి బయలు
యెరొబాము యెరూషలేములో నుండి బయలువెడలిపోగా షిలోనీయుడగును ప్రవక్తయునగు అహీయా అతనిని మార్గమందు కనుగొనెను. అహీయా క్రొత్త వస్త్రములు ధరించుకుని ఉండెను. వారిద్దరూ తప్ప పొలములో మరి ఎవడునూ లేకపోయెను.
చాలండి. అయితే ఇక్కడ ఈయన మరి భారమైన పనులు చేయటం వల్ల ఆయన అక్కడి నుంచి ఐగుప్తుకి పారిపోయినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. యెరొబాము మరి ఇక్కడ చూస్తే మరలా ఈ రెహబాము మరి పట్టాభిషేకం చేశారు కాబట్టి మరలా తిరిగి వచ్చి వచ్చి ఇక్కడ చెప్తున్నాడు. ఇక్కడ జనులు అతన్ని పిలువనంపగా యెరొబాము ఇజ్రాయేల్ సమాజం అతని మీద వచ్చి రెహబాముతో నీలాగు మనవి చేసింది, నీ తండ్రి బరువైన కాడిని మా మీద ఉంచెను, నీ తండ్రి నియమించిన కఠినమైన దాస్యము మా మీద అతడు ఉంచిన బరువైన కాడిని నువ్వు చులకన చేసిన యెడల మేము నీకు సేవ చేయదుము అని రాగానే వచ్చి చెప్తున్నాడు. ఇంత బరువైన మీ తండ్రి చేసిన పని ఇది, బరువైన కాడి మా మీద ఉంచాడు కాబట్టి నువ్వు అది మరి చులకన చేస్తే మంచిది అని చెప్పేసి రాజును అడగటం అనేది మనం చూస్తాం. అయితే రాజు మరి అందరినీ పిలిచి అయితే మూడు దినాల తర్వాత రమ్మన్నాడు. తర్వాత అతను వచ్చినప్పుడు మరి అందరిని అడిగితే అందరూ కూడా మరి పెద్దలందరూ కూడా మంచి సలహానే ఇచ్చారు. అలా వాళ్ళు అన్నారంటే ఈ ఏడో వచనంలో, ఈ దినమునే నీవు ఈ జనులమైన దా జనులకు దాసుడవై వారికి సేవ చేసి మృదువైన మాటలతో వారికి ప్రత్యక్షం వల్ల వారు సదాకాలము నీకు దాసులగుదు అనిరి. అయితే అతడు పెద్దలు తనతో చెప్పిన ఆలోచన నిర్లక్ష్యపెట్టి తనతో కూడా పెరిగిన యవనులను పిలిచి ఆలోచన అడిగి వారికి ఇలాగ ప్రశ్న ఇలాగ ప్రశ్న వేశాను. కాబట్టి ఇక్కడ ఈయన మరి పెద్దలు చెప్పిన మాట వినకుండా తనతో పాటు ఆ ఉన్న యవ పెరిగిన యవనులను పిలిచి అడగటం, వాళ్ళు ఏంటంటే వాళ్ళు మరి పెద్దలు కాకుండా వాళ్ళు వేరే విధంగా మరి ఈయనకి సలహా ఇవ్వటం అనేది మనం చూసాం. వాళ్ళు ఇచ్చిన సలహా ఏంటంటే మరి పదకొండవ వచనంలో, నా తండ్రి మీ మీద బరువైన కాడి పెట్టినా సరే నేను ఆ కాడిని ఇంకా బరువుగా చేసేదను. నా తండ్రి ఆ చబకులతో మిమ్మల్ని శిక్షించేదను సరే నేను కొరడాలతో మిమ్మల్ని శిక్షించేదను. ఎంత అంటే వాళ్ళ తండ్రి కంటే ఇంకా కఠినమైన కఠినంగా నేను ఉంటాను అని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. నిజంగా ఎందుకు ఇంత కఠినంగా ఉన్నారు అనేది మనం చూస్తే సొలొమోను విషయంలో సొలొమోను మరి ముందు బాగానే ఉన్నాడు, కానీ తర్వాత పెళ్ళైన తర్వాత వృద్ధాప్యం మందు నేను మనం చదువుకున్నాం, వృద్ధాప్యం మందు భార్యలు అతను తిప్పివేశారు కాబట్టి అతను ఏమైపోయాడంటే అన్ని దేవతల వైపు తిరిగి ఆ యొక్క దేవునితో సహవాసం కోల్పోయి కఠినత్వాన్ని ఆయన తెచ్చుకున్నట్లుగా మనం చూస్తాం. ఎందుకంటే ఎప్పుడైతే మనం దేవుని దగ్గర నుంచి మనం దూరం అయిపోతాం, ఆటోమేటిక్గా మన హృదయం అయిపోతుంది, కఠినం అయిపోతాయి. ఆ కఠినత్వంలో ఈయన తీసుకునే నిర్ణయాలు ఎలా ఉన్నాయంటే ప్రజలకు ఇబ్బందికరంగానే ఉన్నాయి. ఈయన షెకెం నుంచి అంటే అక్కడి నుంచి మరి ఈ యెరొబాము పారిపోవటం, ఎందుకంటే ఆయన ఆయన చేసే మరి అదే కఠినత్వాన్ని కొడుకు కూడా మన దగ్గర కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే తండ్రి నుంచి మరి సంక్రమించింది. నిజంగానే దేవుడు మరి తండ్రిది మరి కుమారుల మీద ఉంటుంది అన్నప్పుడు మరి ఇది మరి కుమారుల మీద కూడా ఇంకా కఠినంగా, అంటే సొలొమోనే కఠిన కఠినంగా ఉంటే ఈయన ఇంకా కఠినంగా వాళ్ళకి జవాబు ఇవ్వటం అనేది జరిగింది. ఎందుకంటే తండ్రికి మరి ఆయన లేని సహవాసం మరి ఈయనకి కూడా మరి దేవునితో సహవాసం లేదు అనేది మనకి ఇక్కడ అర్థం అవుతుంది. కాబట్టి సహవాసం లేదు కాబట్టి ఇంకా అంటే ఎందుకంటే దేవునితో సహవాసం ఉన్నప్పుడు నిజంగా హృదయం మరి మెత్తగానే ఉంటుంది, హృదయం ఆలోచింపజేస్తుంది, దయా క్షమ ఇవన్నీ కూడా ఎప్పుడు వస్తాయి అంటే దేవునితో సహవాసం కలిపి ఉంటేనే వస్తాయి. కానీ మరి దేవునితో లేనప్పుడు ఆటోమేటిక్గా మరి మొహం కూడా ఒకసారి చాలా కఠినంగా మన మొహాలే మనకి ప్రార్థన మూడు రోజులు ప్రార్థన చేయబడినప్పుడు మన మొహాలే మనకు కఠినంగా కనబడతా ఉంటాయి. కాబట్టి అలాంటి కఠినత్వం మరి ఏళ్ళలో కనబడుతుందండి. ఇది నిజంగా దేవుడు ఆ మరి తల్లిదండ్రులు మరి వీళ్ళకైతే మరి వాళ్ళు అప్పట్లో బలులర్పించి చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం కలిగారు. కానీ దేవుడు ఈ లోకానికి మనకు వచ్చినప్పుడు ఆయన మన నిజంగా మనకు దేవుడు ఇచ్చిన గొప్ప ధన్యత ఏంటంటే మన శాపాల నుంచి, మన దోషాల నుంచి, పాపాల నుంచి విడుదల చేయడానికి దేవుడు సహాయం చేస్తున్నాడు. ఎందుకంటే పాపము శాపము దోషం అనేది మరి పాతకాలంలో మీరు చెప్పేది మీరు శాపగ్రస్తులు అవుతారని ఉంది, కానీ మరి ఆ శాపానికి కూడా మరి ఇక్కడ విడుదల అనేది దేవుడు మనకు అనుగ్రహించాడు. ఇది గొప్ప, ఇది మనకు దేవుడు ఇచ్చిన అద్భుతమైన గొప్ప అవకాశం. కాబట్టి దీనిలోంచి మనం బయటపడాలి. ఎందుకంటే తండ్రి కఠినంగా ఉన్నాడు, కొడుకు కూడా కఠినంగా ఉన్నాడంటే మరి తండ్రి నుంచి వచ్చిన ఆ శాపాన్ని మరి బిడ్డ ఇక్కడ మరి మళ్ళా అది ఇదైపోతుంది. కాబట్టి కానీ దేవుడు మనకిచ్చిన మన నా తండ్రి ఇలా ఉన్నాడు కాబట్టి, నా కుటుంబం ఇలా ఉంది కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో నుంచి మనం విడిపించమని దేవుడు అంటే మనం ఎప్పుడు కూడా చేసుకున్న ప్రార్థన ఈ శాపాల గురించి ఎందుకు ప్రార్థన చేసినాం అంటే ఇలాంటి పరిస్థితుల నుంచి మనం బయటపడాలని. ఎందుకంటే ఇక్కడ నిజంగా నిజంగా రెహబాము కనుక మరి దేవునితో కనెక్ట్ అయి ఉంటే నిజంగా మరి దేవుడు అక్కడ ఏమన్నా కొంచెం, ఎందుకంటే మీరు నా వైపు తిరిగిన యెడల ఆయన హృదయం మరలా మీ వైపు తిరుగుతుంది అంటే పశ్చాత్తాపడి దానిలో అంటే యోవేలు గ్రంథంలో మీరు ఆయన వైపు తిరిగిన యెడల ఆయన పశ్చాత్తాపడినేమో మరలా మీ మరలా మిమ్మల్ని ఆశీర్వదిస్తానని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మరి ఇక్కడ అంటే వీళ్ళకి అవకాశం లేకుండా మరి దేవుడు వీళ్ళని కఠినపరచాడు అంటే కనీసం అంటే దేవుని సహవాసం ఉంటే కనీసం చిన్న చిన్న విషయాలన్నా వీటిలో నుంచి మరి బయటపడటానికి దేవుడు సహాయం చేసేవాడేమో. కానీ ఇక్కడైతే మరి ఆ యొక్క దానిలో నుంచి బయటపడడానికి వీళ్ళకి అవకాశం లేక మరి దేవుడు ముందుగానే మరి యెరొబాముని మరి సిద్ధం చేసి మరి ఉన్న పన్నెండు గోత్రాల్లో పది గోత్రాలు నీకు ఇస్తాను, మిగిలిన రెండు వాళ్ళకి ఇస్తాను, ఒక గోత్రం మరి దావీదుకి దావీదుకి నా దావీదు యెరూషలేములో నా ఎదుట ఒక దీపముగా నా సేవకుడైన దావీదు ఎల్లప్పుడూ ఉన్నట్లు అతను అతని కుమారునికి ఒక గోత్రం ఇచ్చేదను. అంటే ఇక్కడ ఒక గోత్రం మాత్రం ఈయనకి ఇచ్చాడు, మిగిలినవన్నీ కూడా యెరొబాముకి మరి ఇస్తానని ఇక్కడ వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం ప్రకారం మరి ఈయన ఈ కఠినత్వాన్ని బట్టి నిజంగా ఎందుకంటే ఇంత కఠినంగా ఉన్నాడు కాబట్టి కఠినంగా ఉన్నప్పుడు వీళ్ళందరూ కూడా ఆ తర్వాత తర్వాత వచనాల్లో చూస్తే మరి వీళ్ళందరూ కూడా మరి అక్కడ ఒక అదోరాము అనే అతన్ని మరి అక్కడ అధికారిగా ఈ వ్యక్తి పనిచేసే వాళ్ళకి అధికారిగా పెట్టినప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఇజ్రాయెల్ అందరూ కలిసి అతన్ని రాళ్ళతో కొట్టి చంపేయడం అనేది మనం చూస్తున్నాం. అది అయిపోయిన తర్వాత మరి వాళ్ళందరూ కలిసి వెంటనే ఈ రెహబాము అక్కడి నుంచి పారిపోవటం, మరి యెరొబాముని వీళ్ళు అధికారిగా మళ్ళీ అక్కడ రాజుగా పట్టాభిషేకం చేయడం అనేది, ఎందుకంటే దేవుని ప్రణాళిక ప్రకారం అక్కడ జరిగింది అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ఆ ప్రకారం మరి ఇక్కడ ఈయన రాజుగా చేశారు. అయితే ఇక్కడ వచ్చినప్పుడు ఇద్దరు కూడా ఈయన అంటే కఠినంగా ఉన్నాడు. తర్వాత ఈయన రాజుగా చేసిన తర్వాత చూస్తే రెహబాము మరి యెరూషలేములోకి మరి ఈయన యుద్ధం చేసి మళ్ళా తన పోగొట్టుకున్న దాన్ని మరి సంపాదించుకోవాలని చూశాడు. కానీ అయితే దేవుడు ఇది నేనే మిమ్మల్ని కఠినపరిచాను కాబట్టి మీరు యుద్ధానికి వెళ్ళొద్దని చెప్పేసి అలా ఆపడం అనేది ఇక్కడ వరకు అయితే ఉంది. కానీ యెరొబాము తర్వాత నిజంగా ఎక్కడికి ఎక్కడ ఏమైపోయాడు అనేది చూస్తే, ప్రజల్ని ఏ విధంగా పాలించాడు అనేది చూస్తే అందరూ కూడా మరి యెరొబాము ఇక్కడ అన్నాడు, ఎఫ్రాయిం అన్యమందు షెకెము పట్టణం కట్టించిన అతడి కాపురం ఉండి అటు నుండి బయలుదేరి పెనూయేలు కట్టించెను. ఈ జనులు యెరూషలేమునందున్న యెహోవా మందిరమునకు బలు అర్పించుటకు ఎక్కిపోవు చుండిన ఎడల నా జనుల హృదయము యూదారాజైన రెహబాము అను తన యజమాని తట్టు తిరుగును. అప్పుడు వారు నన్ను చంపి యూదారాజైన రెహబామునద్దకు మరల మరలా చేరుదురు, రాజ్యము మరలా దావీదు సంతతి వారి దగునని యెరొబాము తన హృదయమును తలంచి. కాబట్టి ఇక్కడ యెరొబాము అనుకుంటున్నాడు, వీళ్ళందరూ కూడా మరలా పైగా అక్కడికి వెళ్ళి బలు అర్పిస్తున్నారు, అక్కడికి వెళ్ళి మరి అంటే మళ్ళా దావీదు కట్టించిన దాని దగ్గరికి వెళ్ళి వాళ్ళు మరి దేవునితో సహవాసం చేస్తున్నారు కాబట్టి వీళ్ళు అక్కడికి వెళ్లకుండా ఉన్నారు. ఎందుకంటే ఒకవేళ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ మనసు మారిపోతే మరలా వీళ్ళ మరలా వీళ్ళు ఎక్కడికైతే రెహబాము దగ్గరికి వెళ్ళిపోతారేమో, అలా కాకుండా ఉండాలంటే ఏం చేయాలని ఆలోచించి రెండు దూడలు తయారు చేశారంటే రెండు దూడలు తయారు చేసి ఒకటేంటో ఒకటేంటో బేతేలులో, ఒకటేంటో దానిలో రెండు పెట్టించి మీరు అక్కడికి వెళ్ళక్కర్లేదు, దేవుడు దీనిలో ఈ దూడల్లో ఉన్నాడని చెప్పి వారిని మలచటం.
దానిలో
అంటే అక్కడికి వెళ్లకుండా మరి ఆ బలులు అర్పించకుండా, ఆ మందిరానికి వెళ్లకుండా, యెరూషలేముకి వెళ్ళి ఆ బలులు అర్పించకుండా ఉండడానికి మరి రెహబాము అంటే దేని గురించి ఇది చేశాడంటే తన యొక్క అధికారాన్ని కాపాడుకోవడం కొరకు. యెరొబాము కొద్దిగా క్షమించాలి, అటు ఇటు కన్ఫ్యూజ్ అవుతాం కొంచెం, ఈ రెండు పేర్లు ఒకేలాగా ఉండటం వల్ల. కాబట్టి ఈ విధంగా మరి ప్రజల్ని తప్పుదోవ పట్టించడం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ఎందుకంటే రెండు దోడలు చేశాడు, ఒకటి అక్కడ, ఒకటి బేతల్లో, ఒకటి దానిలో ఒకటి. మీరు అక్కడికి వెళ్ళకక్కర్లేదు, ఇక్కడికి వచ్చి బలు అర్పించేయండి అని చెప్పేసి ఒక తప్పుదోవ. ఎందుకంటే కేవలం అధికారం కోసం. ఎందుకంటే అతను అతను ఆల్రెడీ మరి అక్కడికి ఒక యాజకుడు వచ్చి చెప్పాడు అంటే మరి అతనికి అతనికి ధర్మశాస్త్రం గురించి ఎంతో కొంత తెలుసు కానీ కానీ అవి ఏమి లక్ష్య పెట్టలేదు. ఎందుకంటే అతనుకున్న అధికారాన్ని అతను కాపాడుకోవాలంటే, ప్రజలను కాపాడుకోవాలంటే అతను అందరినీ కూడా ఒక దారి దారి మళ్లించేసి వాళ్ళందరినీ కూడా మరి అక్కడ యెరూషలేము మందిరానికి వెళ్లకుండా అడ్డుకోవటం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ఎలా ఉన్నాడంటే అక్కడ యాజకులు కూడా ఎవడంటే కనీసం లేవీలు కాకుండా ఆయన ఇష్టం వచ్చిన వాళ్ళని యాజకులుగా పెట్టేశాడు. ఆయన బలిపీఠాలు బలు అర్పించేశాడు. అంటే మనుషులందరినీ కూడా ఒక పాపం వైపు నడిపించేసినట్లుగా ఈ యొక్క అధ్యాయంలో మనం చూస్తున్నాం. నిజంగా మరి ఇది అంతకు ముందు కూడా మరి చూస్తే మరి సౌలు కూడా ఎక్కడైతే దావీదుకి వచ్చేస్తుందో అని చెప్పేసి దావీదుని చంపడానికి తరవటం అనేది మనం మనం చూసాం. ఇక్కడికి వచ్చేసరికి ప్రజల్ని మభ్యపెట్టేసి ప్రజలందరినీ కూడా తన వైపు తిప్పుకోవడానికి మరి ఈరోజు ఆ ఈ యొక్క ఈ యెరొబాము చేసే పని చూసినప్పుడు అంటే ఇద్దరు ఇద్దరు గురించి ఒక బ్యాడ్ డే ఉంది. మనం ఈ రోజు మాట్లాడుకున్న వాళ్ళు రెహబాము అలాగే ఉన్నాడు, యెరొబాము అలాగే యెరో యెరొబామును దేవుడు ఎన్నుకున్నాడు. కానీ ఈయన మరి ఈయన ప్రజలందరినీ కూడా ఒక రాంగ్ డైరెక్షన్ లోకి తిప్పివేయడానికి తిప్పి వేసే విధంగా మరి ఆయన ఆలోచనలు చేసినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ కాబట్టి ఈ రోజున మనం తెలుసుకోవాలంటే నిజంగానే, ఎందుకంటే దేవుడు మరి ప్రార్థన చేసినప్పుడు ఏంటి ప్రభు అంటే ఈ రోజు సేవకుల గురించి కూడా దేవుడు చెప్తున్నాడు. సేవకులు కూడా ఎందుకంటే మనుషులను పోగొట్టుకుండా ఉండాలంటే వాళ్ళ వాళ్ళ కొన్ని కొన్ని డాక్టర్ సంఘానికి సంబంధించి కొన్ని డాక్టర్స్ పెట్టుకున్నారు, కొన్ని రకాలుగా పెట్టుకుని మనుషుల్ని మరి ఈ విధంగా మరి పాడు చేస్తున్నట్లుగా మరి కాబట్టి సేవకుల గురించి, ఎందుకంటే సేవకులు అనేవాళ్ళు ఎలా ఉండాలి, ఇక్కడ ఏడవ వచనంలో మరి పన్నెండు ఏడవ వచనంలో చూస్తే వారు ఈ దినమున నీ జనులు దాసులై వారికి సేవ చేసి మృదువైన మాటలతో వారికి ప్రత్యుత్తరం ఇచ్చిన యెడల వారు సదాకాలము నీకు దాసులు అవుతారు. మరి దేవుడు అంటే చక్కటి సేవకులు అనేవాళ్ళు ఎలా ఉండాలంటే ముందుగా ఆయన సేవ చేసే హృదయం అంటే ఆయనకు ఉండాలంటే అధికారిని లేకపోతే నేను గొప్పవాడిని అనేది కాదు, కానీ అందరికీ చక్కగా అందరితో కలిసి ఉండాలి, అందరితో మరి మాట్లాడాలి, అందరితో మరి చక్కటి సహవాసంలో ఉండడానికి సేవ చేయటం అంటే అంటే దేవుని సేవ చేస్తున్నాను అన్నప్పుడు ముందు అందరికంటే దేవుడు అన్నాడు, నేను పరిచర్య చేయడానికి వచ్చాను కానీ ఆ పరిచర్య చేయించుకోవడానికి రాలేదు, కానీ పరిచర్య చేయడానికి వచ్చానని చెప్పి ప్రభువే చెప్తున్నప్పుడు మరి ఈ రోజు సేవకులు ఎలా ఉన్నారు, మరి ప్రభువు చెప్తున్న మాట. అందుకనే ఏ బోధలు పడితే ఆ బోధలు మరి వినకుండా ఇక్కడ చూడు, ఈయన ఏం చేశాడు, శాంతం దేవుడిని వదిలేసి పక్కదావకు వెళ్ళిపోయారు, విగ్రహారాధనకు వెళ్ళిపోయారు, రెండు దోణలు చేయించారు, విగ్రహారాధనకు వెళ్ళిపోయి ఈయన ఇక్కడ దేవుడు ఉన్నాడు మీరు రండి అన్నప్పుడు చాలా మంది మరి వెళ్ళిపోవటం అనేది మనం చూస్తున్నాం. చాలా చోట్ల మరి ఇలాంటి పరిస్థితులు మనకి ఈ రోజుల్లో కనబడుతున్నాయి. ఎందుకంటే చాలా మంది చాలా సంఘాల వారు మరి ఈ విధంగా ఉన్నప్పుడు నిజంగా మరి ఏ మనం అంటే మనం ఆలోచించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎవరు మరి దేవుని దేవుడు మనకి ఏ విధంగా సహాయం చేస్తున్నాడు, దేవుని యొక్క ప్రణాళిక ఏంటి, దేవుడు మనకి చేసే, ఎందుకంటే దేవుని సహవాసంలో మనం ఉండగలిగితేనే సరైన మార్గంలో మనం ఉంటాం. ముందు చెప్పడం కాదు కానీ ముందు కూడా మనల్ని కూడా మనం సిద్ధపరచుకోవాలి, స్థిరపరచుకోవాలి. ఎందుకంటే దేవునితో కలిసి మనం నడవటం ఎప్పుడైతే మనం మొదలు పెడతామో అప్పటి నుంచే మనం ఏంటంటే ఎదుటోళ్ళు చెప్పేది ఏది కరెక్టో ఏది తప్పో తెలుసుకోగలుగుతాం. దేవుడు ఆ వివేచన జ్ఞానం మనకి ఇచ్చినప్పుడు మరి ఆ యొక్క వాక్యం ప్రకారం మనం వెళ్ళాలి. ప్రభువు చెప్పే మాటలు అయితే నా ఆజ్ఞలు నా కట్టడలు గైకోండి, నా మార్గాల్లో మీరు నడవండి అని చెప్తున్నారు. ఎవరు చెప్పినా అదే మాటలు చెప్తున్నారు, కానీ బైబిల్ ప్రకారం మనం చూస్తే అదే మాటలు, కానీ ఆ మార్గాలు ఆ సత్యాలు ఏంటనేది మనం ఎరగాలంటే కంపల్సరీగా మనం దేవునితో సహవాసం అంటే ప్రార్థన, మరి ఇలా వాక్యం చదవటం అనేది మనం ఎప్పుడైతే అలవర్చుకుంటామో అప్పుడు సరైన సహవాసంలో ఉంటాం అనేది మనకు తెలిసింది. ఎందుకంటే కొన్ని కొంత కొన్ని చర్చ సంఘాల్లో చూస్తే వాళ్ళు ఇచ్చే పుస్తకాలు తీసుకెళ్తారు కానీ బైబిల్లో తీసుకెళ్తారు. ఎందుకంటే పొద్దున్న లెగిస్తే ఆ పుస్తకం చదివేస్తే చాలు అనుకుంటారు, ఆ పుస్తకం అంతా చదివేస్తారు, మరి ప్రార్థన చేసుకుంటారు, కానీ గంటలు గంటలు ప్రార్థన చేస్తారు. కానీ మరి ఆ యొక్క మరి బైబిల్ మాత్రం అంటే అది రోజు అది అదే, ఇంకా బైబిల్ చదవడం అనేది ఉండదు. ఈరోజు చదివేశాం అంటే ఈ టైప్లో చాలా మంది వాళ్ళ సొంతగా మరి రాసే పుస్తకాల ద్వారా మరి మనుషుల్ని పక్కదోవ తప్పించడం మరి ఇలాంటివి మనం చూస్తున్నాం. కాబట్టి చాలా జాగ్రత్త, అనేక మంది అనేక మంది వస్తారు, అనేక మంది మరి మేకతోళ్ళు పెట్టిన ఆ తోలు కప్పుకుని వస్తారు. చాలా జాగ్రత్తగా ఉండండి. మనకి ఎప్పుడు ఎందుకు హెచ్చరిస్తున్నారు అంటే మన జీవితాలు, ఎందుకంటే ఊరికే గప్పుకుని మనం పక్కన దానికి వెళ్ళామంటే ఆల్రెడీ ఊరికే మనం మన ఆత్మీయ స్థితిని మనం పోగొట్టుకుంటాం. నేను ఒకసారి మా ఒక యూట్యూబ్లో ఒక ఛానల్ ఉంది, ఆయన మంచి చాలా కాలం నుంచి సేవ చేస్తున్నాడు. ఆయన చాలా పెద్ద ఆయన, దగ్గర దగ్గర ఆయనకి ఇంచుమించు డెబ్బై ఐదు అట్లా ఉంటాయి అనమాట. చాలా సేవ చేస్తున్నాడు. ఆయన యూట్యూబ్ ఛానల్ పెట్టారు. చక్కగా ప్రతి గ్రంథం ప్రతి ఒక్క బుక్ గురించి ఆయన వివరిస్తూ ఉంటాడు. అయితే నన్ను కూడా అనుకోకుండా ఆయన కలిసినప్పుడు నన్ను కూడా దానిలో యాడ్ చేశారు. యాడ్ చేసినప్పుడు ఒకటి రెండు సార్లు విన్నాను. తర్వాత నాకు ఎందుకు నన్ను కరెక్ట్ అనిపించలేదు, నేను తర్వాత మానేశాను. తర్వాత మా ఫ్రెండ్ ఒకడు వచ్చి పలానా పలానా ఆయన యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, నాకు కూడా లింక్ పంపించమంటే పంపించాను.
ఆయన పంపించిన తర్వాత రోజు నాకు వచ్చిన కల ఏంటంటే, నేను అతను తీసుకెళ్ళిపోయి ఒక కొండ మీద నుంచి ఒక లోయలోకి తోసేస్తున్నట్టుగా కల వచ్చింది నాకు. అంటే అప్పుడు అనుకున్నా, అంటే అంటే ఆయన చెప్పే విధానం అంటే మనిషిని లోయలోకి పడేస్తుందా అంటే అది అంటే అది ఇచ్చినందుకు నేను ఆ లోయలోకి తోసేసానా అని నాకు ఒక ఫీలింగ్. అంటే ఆయన చాలా పెద్ద దైవజనుడు ఆయన, కానీ మరి ఆయన డాక్టర్ని ఎలా ఉంది అంటే మరి లోయలోకి తోసేసేటట్టుగా ఉన్నట్టుగా చూపిస్తే చాలా భయం వేసింది నాకు. అంటే ఇంతమంది ఆయన ఫాలో అవుతున్నారు, ఎంతో మంది ఆయన దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకుంటారు, కానీ మరి ఆయన చే ఏంటి ఇది అనేది ఆలోచించి అప్పటి నుంచి నేను దాన్ని ఫాలో అవ్వట్లేదు. అంటే మనకి పెద్దలంటే గౌరవం ఉంటుంది, ఎందుకంటే సేవకులన్న గౌరవం ఉంటుంది, కానీ వాళ్ళు చెప్పే విధానం మనల్ని రోజు రోజుకి పైకి ఎక్కించే విధంగా ఉండాలి. అంటే అనుభవం రోజు రోజు ఎక్కలేని ఎత్తైన కొండకి ఎక్కించే అనుభవంలోకి మనం వెళ్ళాలి అంటే సరైన మార్గంలో మనం నడవాలని ప్రభు కోరుకున్నాడు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళిద్దరిని చూసినప్పుడు మరి యెరొబాము ఏం చేశాడంటే ప్రజల్ని ఒక మొత్తం ప్రజలందరినీ కూడా పన్నెండు పది గోత్రాలను కూడా ఒక తప్పుదోవ పట్టేశాడు. ఎంతమంది అంటే ఉన్న వాళ్ళందరినీ కూడా తప్పుదోవ పట్టించేస్తే వీళ్ళందరూ మరి రేపు పొద్దున్న ఎక్కడికి వెళతారు? అందరూ కూడా విగ్రహారాధికులు అయిపోయారు. అందరూ దూడలోనే దేవుడు ఉన్నాడు అనుకుంటున్నారు, కానీ ఎవరు కూడా ఆ నిజమైన దేవుడిని అంటే యెరూషలేము ఆ మందిరం దగ్గరికి వెళ్ళడానికి ఆయన బ్రేక్ వేసేయడం, ఆ బ్రేక్ బ్రేక్ ఏమైపోయిందంటే కేవలం ఆయన అధికారం కోసం మనుషుల్ని మరి పోగొట్టుకోలేని పరిస్థితుల్లో మరి ఈ రోజు కూడా మనకు చర్చిల్లో మరి టీవీలో చర్చిలు జరుగుతున్నాయి అంటే జనాలు ఒకరు సేవకులు కొట్టుకున్నారంటే ఇవన్నీ కూడా ఎందుకంటే మనుషుల్ని ఎవరెవరు ఎవరు ఎటు వెళ్ళిపోతారనే భయంతో కూడా కొన్ని కొన్ని సంఘాలు మరి ఈ విధంగా ఉంటున్నాయి అనేది చూసుకుని, ఎందుకంటే ఇది ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఆత్మీయకి సంబంధించిన ఇది ఆత్మీయ జీవితానికి సంబంధించిన విషయం కాబట్టి మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇది ఆత్మ ఎప్పుడైతే అందుకనే అన్నాడు సహవాసం లేనప్పుడు మరి ఎప్పుడైతే సొలొమోను కోల్పోయాడో భార్యలు బట్టి తను ఏ మొత్తం అంతా మరి కోల్పోయి చివరికి ఆయన కఠినంగా అయిపోయాడు. కొడుకు కూడా మరి ఆ కఠినత్వాన్ని మనకు కనబడుతుంది. అందుకనే అంటారు మరి నాలుగు తరాల వరకు ఆ శాపం వెలువడి చేస్తుంది అంటే ఈయన ఇంకా కఠినంగా ఉన్నాడంటే తర్వాత వాళ్ళు ఇంకా ఎలా ఉంటారు. కాబట్టి మన జీవితాల్లో కూడా నిజంగా మన పితరులు దేవుడు మనకి ఇచ్చే గొప్ప అవకాశం అనే అనుకుంటాను. ఎందుకంటే ఇది చాలా మందికి అందరికి చాలా మందికి తెలియదు ఈ శాపాలు మనకి పోతాయని, లేకపోతే ఇలా మనం ప్రార్థన చేసుకోవాలని ఇప్పటికి కూడా చాలా మంది తెలియదు. దేవుడు మనకి ఇచ్చిన గొప్ప అవకాశం ఏంటంటే నిజంగా వీటిలో నుంచి మనం బయటపడాలి అనేది మరి దేవుని ఆశ. చాలా చోట్ల బైబిల్లో రాసి లేదంటే చాలా చోట్ల రాసి ఉంది. యాభై యాభై ఎనిమిదిలో యాభై ఎనిమిది యెషయా గ్రంథంలో ఉంటది, కాడి మానులు మోకులు తీయడానికి, శత్రువు చేసిన కాడిని విరగొట్టడానికి. అంటే శత్రువు మన మీద వేసే ప్రతి కట్లు తెంపబడాలి అంటే మరి అసలు కాడి మాను అంటే ఒక కాడి మాను మోకులు అంటే ఎంత కిందకు దగ్గరచారని అలాంటి నుంచి మనం బయటపడాలి అంటే మనం ప్రార్థన చేసుకోవాలి. ఇవన్నీ కూడా మరి దేవుడు మనకు స్పష్టంగా తెలియజేసినప్పుడు మనం వీటిలో నుంచి బయటపడాలంటే దేవుడు మరి దేవుడి మీద ఆధారపడి, ఆ వాక్యం మీద ఆధారపడినప్పుడు మరి దేవుడు, ఎందుకంటే ఆ పాపం అనేది, ఆ శాపం అనేది మనం ఆ చేదైన వేరు మనలో నుంచి తొలగించబడడానికి మనం ప్రయాసపడాలి అని ప్రభు కోరుకుంటున్నారు. ఎందుకంటే ప్రతి వారము ఎందుకు చెప్తున్నారు దేవుడు అంటే, మరి ఎంత చేసినా కానీ ఏదో ఒకటి తల్లిదండ్రులు మనలో కనపడతా ఉంటుంది, పితరులు చేసింది మనలో ఏదో, ఎందుకంటే పితరులు విగ్రహారాధికులు కాబట్టి వాళ్ళు చేసింది మనలో ఇంకా ఏలు మనకు తెలియకుండానే ఏలుబడి చేస్తూ ఉంటుంది అనుకుంటాం, మనం అయిపోయిందిలే వెళ్ళిపోయాం అనుకుంటాం, కానీ అది ఎక్కడో చోట మనకి గబుక్కుని బయటపడుతూనే ఉంటది. కాబట్టి ఇలాంటి విషయాల్లో మనం చాలా జాగ్రత్తగా మరి ఆచితూచి ఉండాలి. ఎందుకంటే ప్రభుత్వ సహవాసం ఎప్పుడు ఎప్పుడు కూడా ఉంటేనే మనం వాటిని జయించగలుగుతాం. కానీ మరి అదే అంటారు కదా, ఇదే కదా అదే కదా అనుకుంటే, చిన్న చిన్నయే కదా అనుకుంటే ఆ చిన్నాటలను బట్టి మనం మన ఆత్మీయ స్థితిని మనం పోగొట్టుకునే వారంగా ఉండకూడదని మరి యొక్క తెలుస్తుంది. కాబట్టి ఈ అధ్యాయంలో మరి ఇద్దరు కూడా మరి ఇద్దరు కూడా రాజులే, ఇద్దరు కూడా రాజులే, కానీ ఒక్కొక్కరిది ఒక్కొక్క రకంగా ఉన్నారు. కాబట్టి మనకు కూడా రకరకాల సంఘాలు ఉన్నాయి, రకరకాల ఉన్నాయి. మరి గౌతమ్ ఎవరో ఒకరు పిలుస్తూ ఉంటారు, మాది బాగుంటది, మా దగ్గర బాగుంటది, మాది వినండి, లేకపోతే మీరు మాది ఒకసారి వినండి అంటారు ఒకసారి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఒక్కసారి విన్నా మరి జ్ఞానంగా దేవుణ్ణి అడిగి వినటం అనేది కరెక్ట్. ఎందుకంటే విని బాగుంది అనుకుని మళ్ళీ దాన్నే మనం మన హృదయంలో ఉంచుకుంటే అది అది కరెక్ట్ కాదు. ఎందుకంటే దేవుడు మనతో ఏం మాట్లాడతాడు అనేది మనకు కావాలి. కానీ ఎందుకంటే ఒక వాక్యంతో నాతో ఒక రకంగా మాట్లాడితే ఒక రకంగా, అదే వాక్యంతో మీతో ఇంకొక రకంగా మాట్లాడాలి. ఎందుకంటే మన ఆత్మీయ స్థితిని బట్టి మనం మాట్లాడతారు. అందరికీ ఒకే రకంగా మాట్లాడాలి అనేది మాత్రం కరెక్ట్ అది లేదు. కాబట్టి మన ఆత్మీయ స్థితిని బట్టి దేవుడు మనం మనకు అర్థమయ్యే విధంగా, మనం ఆలోచన చేసే విధంగా, మన జీవితాన్ని మనం సరిచేసే విధంగా దేవుడు మనతో ఒకే వచనం ద్వారా మరి నలుగురు ఐదు నాలుగైదు రకాలుగా మాట్లాడవచ్చు. కాబట్టి కాబట్టి ఆయన బాగా మాట్లాడాడు, ఈయన బాగా మాట్లాడాడు కాదు, కానీ మనతో ఏం మాట్లాడుతున్నాడు దేవుడు మనతో. ఎందుకంటే వీళ్ళు సహవాసం లేదు కాబట్టి వీళ్ళందరూ కూడా ఎంతమందిని పది గోత్రాల వాళ్ళని ఈయన పక్క తప్పించాడంటే మనతో దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అనేది మనకి చాలా అవసరం. ఎందుకంటే అది అది లేనప్పుడు మరి అందరూ వింటూ ఉంటాం, అందరూ బాగా చెప్తా ఉంటారు, అందరూ బాగా చెప్తారు, అందరూ వాక్యమే చెప్తారు, చిన్నప్పటి నుంచి మనం వింటానే ఉంటాం. కానీ మన యొక్క స్థితిని బట్టి మనకి దేవుడు మనతో మాట్లాడే విధానాన్ని మనం ఎప్పుడైతే గుర్తించగలుగుతామో, ఎప్పుడైతే ఆ జ్ఞానం మన మనలోకి వస్తుందో అప్పుడే మనం దేవుని యొక్క మార్గంలో, సరైన మార్గంలోకి మనం వెళ్తా ఉంటాం. ఎందుకంటే సంఘం అనేది చాలా అవసరం. కాబట్టి మరి మనం ఇక్కడ మరి దేవుడు చిన్న మందగా మనల్ని చేర్చాడంటే నిజంగా ఇది దేవుడి యొక్క ప్రణాళికను బట్టి మనం ముందుకు వెళ్తున్నాం. కాబట్టి ఈ విధంగా మరి ఉండాలి. ఎందుకంటే ఎవరు కూడా మరి తప్పుకోకూడదు అనేది కూడా మరి మరి ముందు నుంచి చెప్తా ఉండే మాట. ఓ ఎక్కువ మంది అక్కర్లేదు, ఉన్న ఉన్న మందితో మనం అందరం కూడా పరలోకంలో ఉంటే చాలు అని ఎందుకు జనాల కోసం ఎందుకు పాకులాడట్లేదు అంటే ఉన్న వాళ్ళందరూ కూడా అందరూ కూడా మనం అక్కడ కనపడాలి అనేది ఆశ. కాబట్టి ఆ విధంగా ఉండాలంటే మరి ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించడం, వాక్యాన్ని మనం ప్రార్థన చేసుకోవడం అనేది మన జీవితంలో తప్పకుండా మనం ఎప్పుడు కూడా చేసినప్పుడు కరెక్ట్గా మనం కూడా సరైన మార్గంలో దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఆయన మార్గాలు మనకు తెలియజేస్తూ మనల్ని నడిపిస్తూ మనల్ని ముందుకి వెళ్ళడానికి దేవుడు సహాయం చేస్తాడు. కాబట్టి మరి మనం చాలా జాగ్రత్తగా మన హృదయాలను, మన యొక్క ఆత్మీయ స్థితిని మనం పెంపొందించుకోవడానికి మనం ఎప్పుడు కూడా ప్రయాసపడుతూ, ఎందుకంటే ప్రతిరోజు మనతో మాట్లాడుతున్న దేవుడు ఈ రోజు కూడా మరి చెప్తున్న మాటలు ఎటు పడితే అటు పారిపో, ఎటు పడితే అటు వెళ్లకుండా సరైన మార్గంలో నడవండి. ఎందుకంటే ఈయనకి కూడా ఈయనకి కూడా చెప్పిన మాట అదే, యెరొబాముకు కూడా చెప్పిన మాట అదే. పదకొండో అధ్యాయము ముప్పై ముప్పై ఏడవ వచనంలో చూస్తే, నేను నిన్ను అంగీకరించినందుకు నీ కోరిక అంతటి చొప్పున నీ ఏలుబడి చేయుచు ఇశ్రాయేలు మీద రాజయ్యుందువు. నేను నీకు ఆజ్ఞాపించినందు నీవు విని నా మార్గం అనుసరించి నడుచుచు నా దృష్టికి అనుకూలమైన దాన్ని జరిగించుచు నా సేవకుడైన దావీదు చేసినట్లు నా కట్టడలను నా ఆజ్ఞలను గైకొనేలా నేను నీకు తోడుగా ఉండి దావీదు కుటుంబంలో శాశ్వతంగా నేను స్థిరపరిచినట్లు నిన్ను స్థిరపరిచి ఇజ్రాయేల్ వేరు ఇజ్రాయేల్ వారిని నీకు అప్పగించెదను.
నేను స్థిరపరచు.
కాబట్టి దేవుడు మన పని ప్రకారం మన దేవుడు మనకు అప్పగించిన పని చేసినప్పుడు తప్పకుండా దేవుడు మనల్ని కూడా దావీదుని ఏ విధంగా అయితే స్థిరపరిచాడో అన్నాడు, నేను నీకు తోడుగా ఉంటాను, స్థిరపరుస్తాను. కాబట్టి దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని కూడా స్థిరపరిచి మనల్ని కూడా లేవనెత్తాడు. కాబట్టి మనం ఎవరైనా చేయాల్సిన పని ఏంటంటే ఆయన మార్గములు అనుసరించి నడుచుకోవాలి. ఆయన దృష్టికి అనుకూలమైన దాన్ని మనం జరిగిస్తూ మనం నడుచుకుంటే దేవుడు తప్పకుండా మనల్ని ఆశీర్వదించి మన కుటుంబాలను దీవిస్తాడు. మన పిల్లల పిల్లలు కూడా దేవుడు ఆశీర్వాదకరంగా ఉంచుతాడని ప్రభు పేరిట కోరుకుంటూ దేవుడి వాక్యం దీవిస్తున్నాడు.
అవును.